ఆరు ఇంటి వైపు చూస్తూ బాధగా చిత్రగుప్తుల వారితో ఇలా అంటుంటుంది, నేను ఈ ఇంటిని భూలోకాన్ని వదిలిపెట్టి వెళ్ళిపోయే సమయం వచ్చేసింది కదా గుప్తా గారు అని అంటూ ఉండగా ఆరు వైపు చూస్తూ గుప్తా గారు కూడా, అవును బాలిక, నిన్ను ఈ పరిస్థితుల్లో చూస్తుంటే చాలా బాధగా అనిపిస్తుంది, కానీ కర్తవ్య నిర్వహణ తప్పదు కాబట్టి చెప్తున్నాను, ఇక భూలోకానికి నీకు రుణం తీరిపోయింది అని అంటూ ఉంటాడు గుప్తా. అలాగే గుప్తా గారు అని ఆరు తల ఊపగానే ధూమ్ తత అని మంత్రం చదివి ఆరుని పైకి తీసుకువెళ్ళిపోతుంటాడు గుప్తా. పైకి వెళ్ళిపోతున్న ఆరుకి ఆ ఇంటితో, ఆ ఇంటిలో ఉన్న మనుషులతో ఉన్న బంధాలు, అనుబంధాలు, తీపి గుర్తులు అన్నీ గుర్తు తెచ్చుకొని బాధపడుతూ ఆ ఇంటి వైపు చూస్తూ చెయ్యి చాపి అందుకోబోతూ ఉండగా ఇక గుప్తా గారు రుణం తీరిపోయిన బంధాలతో ముడిపడిన వాటిని గుర్తు తెచ్చుకొని బాధపడకు బాలిక అని అంటూ ఉంటారు గుప్తా గారు. ఇక కథలో ఏ మలుపు తీసుకోనుంది? అసలు ఆరు నిజంగానే పైకి వెళ్ళిపోయిందా? మళ్ళీ ఎలా కిందికి వస్తుంది? రాను నెప్సెస్లో చూద్దాం. Thank you for watching.